హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో బేకరీ స్టైల్లో చందమామ బిస్కెట్లు ఎలా చేయాలో చూపిస్తాను. బయట వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది గోధుమ పిండితోనే చేస్తున్నాను నేను. ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక స్ట్రైనర్ని పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్తో చూపిస్తున్నాను మీకు కొలతలు. ఇలా 2 గ్లాసులు గోధుమ పిండి అనేది వేసుకోవాలండి. వాటిని ఒకసారి ఇలా జల్లించుకోవాలి. ఇందులోనే ఒక గ్లాసు పంచదార పొడి చేసుకుని వేసుకుంటున్నాను. స్వీటు ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఇంకో పావు కప్పు ఎక్కువ వేసుకోండి. ఇలా 1 కప్పు షుగర్ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి జల్లించుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల బాగా వస్తుందండి. అందులోనే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. అలానే ఒక గ్లాసు నెయ్యి కూడా అందులోనే వేసుకోవాలి. ఈ నెయ్యి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే వాడుతున్నాను, బయటదైనా వేయచ్చు. నెయ్యి లేకపోతే బటర్తో కూడా చేయొచ్చండి. ఈ నెయ్యి ఫ్రిడ్జ్లోది కానీ కరిగించింది వేడివేడిది కానీ వేయకూడదు. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాతే మనం ఇలా biscuits చేయడానికి వాడాలి. ఈ నెయ్యితోనే ఈ గోధుమ పిండి మొత్తం ముద్దలాగా అవ్వాలండి. నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేయకుండానే ముద్దలా మనం నెయ్యితోనే చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మరీ ఎక్కువగా బలం పెట్టి చేయొద్దు. పిండి స్మూత్గా ఉంటుంది. దాన్ని మనం అలా చేతి వేళ్ళతోనే రెక్టాంగిల్ లాగా చేసుకోవాలి. మీకు అవసరమైతే ఇలా అప్పడాల కర్రతో కూడా సహాయం తీసుకోవచ్చు. కానీ అప్పడాల కర్రతో చేసుకుంటే చాలా కేర్ఫుల్గా చేయాలి. బలం ఎక్కువ పెడితే ఇరిగిపోద్దండి. ఇలా చేతులతోనే దాన్ని ఒక స్క్వేర్ షేప్ లాగా లేదంటే ఇలా రెక్టాంగిల్ లాగా చేసుకోవాలి. చేత్తోనే అలా మెల్లగా బాక్స్ లాగా చేసుకోండి. ఇప్పుడు అంచులా ఉన్న గిన్నె తీసుకోవాలి. కింద అంచు ఉండాలన్నమాట. ఇలాగా ఇలాంటి గిన్నె లేకపోతే కనుక తీసుకోవడానికి బాటిల్ క్యాప్స్ కూడా యూజ్ చేయొచ్చు. వాటితోటి ఇలా చందమామ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అవసరం లేదు, మరీ చిన్నగా కూడా పెట్టద్దు. ఇలా ఈ సైజులో చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని మనం ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇలా ఒక స్టీల్ ప్లేట్ని తీసుకోవాలి. దాంట్లోనే కొంచెం నెయ్యి వేసుకుని ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం అంతా రాసుకోండి. ఇలా రాసుకున్న ప్లేట్లో ఇలా మనం చేసుకున్న biscuits ని ఒక్కొక్కటిగా పెట్టుకోండి. ఇలా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలండి. మధ్యలో గ్యాప్ ఉండాలి, మరీ దగ్గర దగ్గరగా పెట్టకూడదు. ఇవి బేక్ అయ్యేటప్పుడు కొద్దిగా పొంగుతాయి. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. ఇలా మందపాటి గిన్నె తీసుకోవాలి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకోండి. ఇలా స్టాండ్ పెట్టుకుని మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా హీట్ అవ్వనివ్వండి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మూత తీసి biscuits ప్లేట్ అనేది ఇందులోనే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మూత పెట్టుకుని దాని మీద ఏదైనా బరువు కోసమని నేను చిన్న రాయిని పెట్టుకుంటున్నాను. ఏం లేకపోయినా పర్వాలేదు, గాలి బయటకు పోకుండా ఉండాలని నేను రాయి పెట్టాను. ఈ biscuits ని 30 నిమిషాల నుంచి 40 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే బేక్ అవనివ్వాలండి. ఇలా మూత తీసి చూస్తే biscuits అనేవి సైజు పెరిగాయండి. ఇలా టూత్ పిన్తో ఒకసారి అలా పొడిచి చూడండి, దాంట్లో ఏమన్నా పిండి అంటుకుంటే అవ్వలేనట్టు. ఇక్కడైతే క్లియర్గా వచ్చింది. biscuits అనేవి కలర్ కూడా చేంజ్ అయిందండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చాయంటే biscuits రెడీ అయిపోయినట్టే. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ biscuits అనేవి దీంట్లోనే వదిలేయద్దు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ప్లేట్ని తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే పెడితే ఇంకా ఎక్కువ కలర్ వచ్చేసి మాడిపోతాయి. ఇలా మిగిలిన వాటిని కూడా అదే ప్లేట్లో పెట్టేసుకోండి. లాస్ట్ది నా రౌండ్గా చేసి పెట్టేశాను. బాగా చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇలా గోధుమ పిండితో చేసుకునే biscuits చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు కూడా మనం హ్యాపీగా ఇవ్వచ్చు. బేకరీలో కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ఎలా వచ్చినాయో ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.